శ్రీ రాధే రాధే రాధే. ఈరోజు మార్గశిర మాసంలో శనివారం. ఈరోజు మాసానాం మార్గశీర్షోహం అన్నాడు భగవంతుడు గీతలో. అటువంటి మార్గశిర మాసాన్ని నేనే అన్నాడు. ఆయన మాసం ఇది. మొన్ననే కార్తీక మాసం అయిపోయింది. ఇటువంటి పవిత్ర రోజులో మా అత్తయ్య గారు, మా మేనత్త, పెద్ద మేనత్త, మా నాన్నగారి యొక్క అక్కయ్య గారు, ఆమె ఈ యొక్క ఆశ్రమంలో ఒక వారం రోజులు ఉండటానికని వచ్చున్నారు. చక్కగా రోజు భగవంతుడి సేవలో భాగవతం వినటం, తులసి పూజ, అలాగే హారతి ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. వారికి, వారి కుటుంబ సభ్యులకి ఆయురారోగ్యాలు కలగాలని, భగవంతుడు రాధాకృష్ణ భగవానుడు వారికి ఆనందాన్ని, శాంతిని ప్రసాదించాలని, దేహారోగ్యం కలగాలని ప్రార్థిస్తున్నాము. కృష్ణ భక్తి అనేది సామాన్యమైన విషయం కాదు. మా తాతగారు వెంకటశేషాచార్యులు గారు, ఆదిశేషమ్మ వారు పెట్టిన భిక్ష ఇది నాకు. చండ్రపాడు గ్రామంలో ఆయన ఎప్పుడు కూడా గజేంద్ర మోక్షం, భాగవతం అందరినీ కూర్చోబెట్టుకొని చెప్పి అందరిని ఆనందపరిచేటటువంటి వాళ్ళు. అదే నాకు కూడా ఆ తాతయ్య గారి చాలే వచ్చింది. ఎప్పుడు కూడా భజన చేయిద్దామని, బా చక్కగా భోజనాలు పెడదామని, అలాగే భాగవతం వినిపిద్దామని, ఆ పెద్దవాళ్ళ సంస్కారాలే చిన్నవాళ్ళకి ఇది. అటువంటి నాన్నగారు భాగవతోత్తములు, చాతుర్మాస్య దీక్షని ఎన్నో సంవత్సరాలుగా చేసినటువంటి మహానుభావులు. అలాగే అత్తయ్య వాళ్ళు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఇళ్లల్లో చక్కగా కృష్ణ భక్తి కలిగి ఉండి భగవంతుడి సేవ చేసుకునేటటువంటి పెద్దవాళ్ళు. ఇలాంటి వాళ్ళు మా ఆశ్రమంలో, మన ఇంత కష్టపడి కట్టినటువంటి ఆశ్రమంలో ఇలా పెద్దవాళ్ళు ఉంటే అదొక ఆనందం, సంతోషం. చక్కగా వారికి కావాల్సింది కూడా ఇదే, చక్కగా సత్సంగం కావాలి. ఈ వయసులో ఇంకా ఏ ప్రాపంచిక విషయాలు కానీ, సంసార చింతలు కానీ అవన్నీ ఏంటంటే పెద్దవాళ్ళు అయిన తర్వాత ఆ చింతల వల్ల చాలా ఇబ్బందులు కలుగుతుంటాయి. చక్కగా భాగవతం వినటం, భగవంతుడి సేవ చేయటం, తులసి పూజ చేయటం, ఆ కృష్ణుని దర్శనం చేసుకోవటం, ఇవన్నీ గోవులను దర్శనం చేసుకోవటం, ఇవన్నీ ఏంటంటే మనసుకు తెలియకుండానే శాంతిని, ఆనందాన్ని ఇస్తుంటాయి. అందులో ఇక్కడ భగవంతుడి ప్రసాదం అంటే తులసి దళం వేసి కృష్ణుడికి మన కృష్ణ భక్తులు నామం చేసినటువంటి భక్తులు తయారు చేస్తారు ఆ ప్రసాదాన్ని. అది కన్నయ్యకి పెట్టి అది అందరికీ కూడా పెడతాము. ఆ ప్రసాదమే దివ్యౌషధం అది. అటువంటి వారం రోజుల పాటు అత్తయ్య గారు ఇక్కడ ఉన్నారు. వారికి దేహారోగ్యం కలగాలని, ఆ తొందరలోనే మరలా వచ్చి మళ్ళా ఎక్కువ రోజులు ఇక్కడ ఉండాలని మేము కోరుకుంటూ కన్నయ్యని కోరుకుంటున్నాం, రాధాకృష్ణుని. ఆ వారికి, వారి బిడ్డలకి, వారి మనవాళ్ళకి, మనవరాళ్ళకి అందరికీ కూడా ఆ రాధాకృష్ణుల యొక్క పరమ కృప, ఆ తులసి మహారాణి కృప, గోమాతల కృప, భాగవతులైన భక్తుల కృప కలగాలని ప్రార్థన చేస్తూ రాధే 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 రాధే. అత్తయ్య మళ్ళా వస్తారా?
వస్తాయి.
కన్నయ్య దగ్గరికి వచ్చి చక్కగా మీరు భాగవతం వింటూ తులసి పూజ చేస్తూ హాయిగా, అంతకంటే మించింది ఆనందం లేదు. అది రాధే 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 రాధే.
రాధే రాధే